దేవుని బిడ్డలారా, మన పాపాలకు ప్రాయశ్చిత్తం కలగడానికి తన సొంత కుమారుణ్ణి పరలోకం నుండి ఈ లోకానికి దేవుడు పంపించాడు కదా. దీన్ని బట్టి దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో మనకు అర్థమవుతుంది. దేవుని బిడ్డ, అంతటి ప్రేమ మనము కలిగి ఈ లోకంలో బ్రతకాలి. ఇతరులు పాపంలో ఉండి, అక్రమంలో ఉండి, బలహీనతల్లో ఉన్న వారిని మనము ఆ పాపములో నుండి విడిపించడానికి తండ్రి ఎలా తన కుమారుణ్ణి పంపించాడో మనము కూడా మన బిడ్డలను దేవుని పరిచర్య కొరకు పంపించాలి. దేవుని ప్రేమ ఎలాంటిదో మన ప్రేమ అలాంటిదే కదా. పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరించబడింది కదా. ప్రేమ కలిగిన దేవుడు ఏం చేశాడు? తన కుమారుణ్ణి పంపించాడు. దేని కొరకు? సుఖంగా బ్రతకడానికి ఓ పెద్ద ఇల్లు కట్టి పంపించాడా? కాదు. పాపులకు ప్రాయశ్చిత్తం కలిగించడానికి తనకు తానే బలి అవ్వాలని ఈ లోకానికి పంపించాడు. దేవుని బిడ్డ, మరి నీవు ఈ లోకంలో పాపముతో నిండుకున్నటువంటి ఈ లోకంలో పాపముతో నిండుకున్న మనుషులకు ప్రాయశ్చిత్తం కలిగించడానికి మన బిడ్డల్లో ఒకరినైనా దేవుని కొరకు పంపిస్తున్నామా? ఆలోచన ఎప్పుడైనా వచ్చిందా? ఒకవేళ రాకపోతే క్రీస్తు ప్రేమ నిజంగా మనలో ఉంటే మన బిడ్డను త్యాగము చేయడానికి కూడా వెనకాడం. మన కుమారుణ్ణి క్రీస్తు పని కొరకు త్యాగం చేయడానికి కూడా వెనకాడము. Praise the Lord.